వీఆర్ఏలకు తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని, అర్హత ఉన్న గ్రామ రెవెన్యూ సహాయకులకు వీఆర్ఓలుగా ప్రమోషన్ ఇవ్వాలని గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం జిల్లా అధ్యక్షుడు లచ్చయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ చేత చేయిస్తున్న అక్రమ డ్యూటీలను రద్దు చేయాలన్నారు. 28వ తేదీ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే సామూహిక రాయబార కార్యక్రమాన్ని వీఆర్ఏలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు అమీర్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని మండల కేంద్రాల్లో అటెండర్లు, వాచ్మెన్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, జీప్ డ్రైవర్లు ఖాళీ పోస్టులు ఉన్న ఏఆర్ఏల చేత పనిచేపిస్తున్నారు. 10,000 రూపాయల జీతంతో పార్ట్ టైం అని పేరు చెప్పి ఫుల్ టైం చేపిస్తున్నారు. మా కుటుంబాలు బతకలేక చాలా ఇబ్బంది పాలవుతుంది. తెలంగాణ రాష్ట్రాల మాదిరిగా పే స్కేల్ అమలు చేయాలని, మమ్మల్ని నాలుగో తరగతి ఉద్యోగస్తులకు గుర్తించాలని, ఖాళీ పోస్టులు ఉన్నటువంటి అటెండరు, వాచ్మెను, నైట్ వాచ్మెను, కంప్యూటర్ ఆపరేటర్లను ఈఆర్ఏల చేత భర్తీ చేయాలని చెప్పేసి అనేక సార్లు మేము ఉద్యమం పోరాటాలు కొనసాగిస్తున్నా ఈనాడు ప్రభుత్వం పట్టించుకోకుండా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పడుతుంది. మా భార్య, మా తల్లిదండ్రులు కూలికి పోతే ఆ డబ్బులు తెచ్చి ఆఫీస్ డ్యూటీ చేయాల్సి వస్తుంది. మా కుటుంబం జరగక చాలా ఇబ్బంది పడుతుంది. అందుకని మండల కేంద్రాల్లో తహసీల్దార్కి మొరపెట్టుకున్నా కూడా మమ్మల్ని మా మొరని మొరాలకిచ్చకుండా మమ్మల్ని ఇబ్బంది అవుతుందని కలెక్టర్తో ఈ నెల 28వ తేదీన ఏఆర్సీ సెంటర్ కాడ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ర్యాలీ ద్వారా పోయి మా సమస్యలని ప్రభుత్వ కలెక్టర్ గారికి తెలియపరుచుకునేదానికి కలెక్టర్ గారితో రాయబారం జరుగుతుంది. కాబట్టి మా సమస్యలు అప్పుడన్నా పరిష్కారం కాకపోతే రాష్ట్రంలో దీక్షలకి సిద్ధమయ్యి, దీక్షలు కూడా సిద్ధం కాకపోతే సమ్మెకు కూడా పోయేదానికి సిద్ధమవుతుందని చెప్పి తెలియ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.